అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట, ఎపిసోడ్ ఎయిటీ ఫోర్. అంటే ఈ బృంద సంజయ్ గాడి పెళ్ళామా అనుకున్నాడు శేఖర్ మనసులో. ఓహో, ఇప్పుడు అర్థమైంది, అందరినీ ఒక ఆట ఆడుకుంటాను అనుకుంటూ తనలో తానే క్రూరంగా నవ్వుకుంటూ ఉన్నాడు. లైబ్రరీలో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉన్న శ్రావణి మొబైల్ రింగ్ అయింది. ఈ టైంలో ఎవరు అనుకుంటూ బయటికి వచ్చి ఫోన్ వైపు చూసింది. అది తన అమ్మమ్మ దగ్గర నుంచి కావడంతో తల కొట్టుకొని ఫోన్ లిఫ్ట్ చేసింది శ్రావణి. అమ్మమ్మ, నేను సాయంత్రం వచ్చి నిన్ను మీట్ అవుతాను. ఇప్పుడు నేను కాల్ కట్ చేస్తున్నాను, కాలేజ్లో ఉన్నాను, మళ్ళీ ఎవరైనా చూస్తే ఇబ్బంది అవుతుంది అంటూ ఆవిడ చెప్పేది కూడా వినకుండా టకటకా చెప్పేసి కాల్ కట్ చేసేసింది శ్రావణి. దీనికి నిజంగా వాళ్ళమ్మకున్నంత తొందర ఉంది, ఏది పూర్తిగా విని చావదు అనుకుంటూ శ్రావణిని తిట్టుకుంటూ ఉంది ఆవిడ. బృంద, సంధ్య, కల్పన ముగ్గురు డాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే వాళ్ళ దగ్గరికి వచ్చింది అక్షిత. మీ అన్నయ్య అంటూ ఫోన్ బృంద చేతిలో పెట్టి పక్కనే కూర్చుంది అక్షిత. అన్నయ్య ఎలా ఉన్నా? అన్నయ్య మీద కోపం వచ్చిందా? టూ డేస్ నుంచి కాల్ చేయలేదు. అయ్యో అన్నయ్య, అలా ఏం కాదు, ఇంకో టూ డేస్లో కాలేజ్లో ఫంక్షన్ ఉంది కదా, సో ఫ్రెండ్స్తో కలిసి ఏ డ్రెస్ వేసుకోవాలా అని డిస్కస్ చేస్తూ ఉన్నాను మొన్నంతా. డ్రెస్ కోసం డిస్కషన్ అయితే నిన్నంతా జ్యువెలరీ కోసం డిస్కషన్ అయింది, అందుకే నీకు కాల్ చేయడం అవ్వలేదు, సారీ అన్నయ్య అంది బృంద క్యూట్గా. సరేలే, అయినా ఏంటి మీ ప్రిన్సిపల్ వైస్ ప్రిన్సిపల్ నిన్ను సంజుని అక్షిని పిలిచి ఏదో చెప్పాడంట అడిగాడు ప్రేమ్. హా అన్నయ్య, నిన్ను చీఫ్ గెస్ట్గా పిలవడానికి. ఇంతకీ వస్తున్నావా నువ్వు అడిగింది బృంద. నువ్వు చెప్పు, రమ్మంటావా వద్దంటావా అడిగాడు ప్రేమ్. మీ ఆవిడ్ని అడుగు, నన్ను అడిగితే ఏంటి అంది బృంద ఓరగా అక్షిత వైపు చూస్తూ. దాన్ని అడిగితే నిన్ను అడగమంటుంది, నిన్ను అడుగుతుంటే దాన్ని అడగమంటున్నావు, ఇద్దరికిద్దరు సరిపోయారు అన్నాడు ప్రేమ్ తల కొట్టుకొని. నీకు ఆ రోజు వర్క్స్ ఏం లేవు అంటే రా అన్నయ్య, లేదు ఏమైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయి అంటే ఉండు అంది బృంద. సరే అయితే నేను చూసుకొని వస్తాను, ఇంకేంటి మీ ఆయన ఏం చేస్తున్నాడు? మా ఆయన ఎక్కడో ఉన్నాడు ఫుల్ బిజీగా అంది బృంద. అలా కొంచెం సేపు మాట్లాడుకొని తిరిగి ఫోన్ అక్షితకి ఇచ్చేసింది బృంద. అయిపోయిందా మీ చెల్లితో మాటలు అడిగింది అక్షిత కచ్చిగా. ఏమైంది శ్రీమతి గారు, నేను మా చెల్లితో ఎంతసేపు మాట్లాడేసరికి ఉడుక్కుంటున్నావా అడిగాడు ప్రేమ్. అంత సీన్ లేదులే అంటూ ఆగి, అవును, నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది అడిగింది అక్షిత. ఇంకో టూ డేస్ ఆగండి మేడం, అయిపోతుంది అన్నాడు ప్రేమ్ ఏదో ఫైల్ చెక్ చేస్తూ. ఇదే ముక్క ఫోర్ డేస్ నుంచి చెప్తున్నావు అంది అక్షిత కోపంగా. అరే టేకింగ్ ప్రాసెస్ రా అది, అర్థం చేసుకోవాలి నువ్వే అన్నాడు ప్రేమ్. సరేలే అంటూ కొంచెం సేపు మాట్లాడి కాల్ కట్ చేసేసింది అక్షిత. ఇక ప్రిన్సిపల్ కూడా కాల్ చేసి రమ్మని చెప్పడంతో ఆ రోజు రావాలి అని ఫిక్స్ అయ్యాడు ప్రేమ్. ఇక్కడ ఆ డ్రగ్ డీలర్ చెప్పినట్టే శేఖర్ వెళ్లే ప్లేస్కి ఆ ప్యాకెట్ అందజేశాడు. శేఖర్ వెళ్ళి ముందుగా ఆ ప్యాకెట్ తీసుకుని అక్కడి నుంచి తిరిగి కాలేజ్ దగ్గరికి వచ్చి కౌశిక్కి అందజేశాడు. సార్కి కాల్ చేసి విషయం చెప్పు, నేను వెళ్తున్నాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శేఖర్. శేఖర్ కౌశిక్కి ప్యాకెట్స్ ఇవ్వడం, అవి కౌశిక్ తీసుకోవడం, ఇవన్నీ ఫొటోస్ తీసి ప్రేమ్కి పంపించారు. వెంటనే ప్రేమ్ నుంచి కాల్ వస్తుంది తనకి. హలో అన్నయ్య, బృందా నువ్వు అక్కడేం చేస్తున్నా? అది నా మొబైల్ మర్చిపోయాను అని వచ్చాను. మొబైల్ తీసుకుని వస్తుంటే ఈ సీన్ కనిపించింది. వెంటనే ఫొటోస్ తీసి నీకు పంపిస్తున్నాను. ముందు నువ్వు అక్కడి నుంచి ఫాస్ట్గా బయటికి రా, ఎవరికి కనిపించకు, నేను ఇప్పుడే సంజయ్కి కాల్ చేస్తాను అంటూ ఉండగానే బృందా మొబైల్ కట్ అయింది. బృందా బృందా అంటూ ప్రేమ్ ఎంతలా అరుస్తున్నా కూడా అవతలి నుంచి మాట లేదు. వెంటనే సంజయ్కి కాల్ చేశాడు ప్రేమ్. హలో ప్రేమ్ చెప్పు. సంజు వెంటనే కాలేజ్కి వెళ్ళు, అక్కడేదో జరుగుతుంది. బృందా ఇప్పటి వరకు నాతోనే మాట్లాడింది, కానీ సడన్ గా తన కాల్ కట్ అయింది, మాట కూడా లేదు అనగానే ఎందుకో సంజయ్కి ఒక్కసారిగా గుండె ఆగినంత పని అయింది. వెంటనే కారులో నుంచి దిగి కాలేజ్ వైపు పరుగు తీశాడు. కాలేజ్లోకి వెళ్ళి బృందా బృందా అంటూ గట్టిగా అరుస్తూ ఉన్నాడు సంజయ్. కానీ బృందా నుంచి ఎలాంటి సమాధానం లేదు. సంజు, బృందా కనిపించిందా అడిగాడు ప్రేమ్ తన కార్ వైపు నడుస్తూ. లేదు ప్రేమ్, ఎక్కడా లేదు, నేను తన క్లాస్ వైపు వెళ్తున్నాను అన్నాడు సంజయ్ స్టెప్స్ ఎక్కుతూ. ప్రేమ్ చాలా స్పీడ్గా కార్ డ్రైవింగ్ చేస్తున్నాడు. కనిపించిందా? లేదు, క్లాస్లో ఎక్కడా లేదు. దేవుడా, అనవసరంగా బృందా ఇందులో ఇన్వాల్వ్ అయింది అన్నాడు ప్రేమ్ తల కొట్టుకుంటూ. ఏమైంది ప్రేమ్? జరిగిన విషయం మొత్తం చెప్పాడు ప్రేమ్. ఏం మాట్లాడుతున్నావు? అంటే బృందాని ఆ వైస్ ప్రిన్సిపలే మాయం చేశాడు అంటావా? ఏమో, నాకు అదే అనిపిస్తుంది. మేబీ వాళ్ళు బృందాన్ని చూసి ఉండాలి అన్నాడు ప్రేమ్ ఆలోచిస్తూ. ఎందుకో సంజయ్ ఒక్కసారిగా నీరు కారిపోయాడు. దేవుడా, అనవసరంగా దాన్ని పంపించాను, నేనే రావాల్సింది, తప్పు చేశాను ప్రేమ్ అన్నాడు సంజయ్ కంటి నిండా నీళ్లతో. ఎందుకో బృందా కనిపించట్లేదు అంటే ఒక్కసారిగా ఊపిరి ఆడనట్టు అనిపిస్తుంది సంజయ్కి. నువ్వేం కంగారు పడకు, నేను వస్తున్నాను, ఫైవ్ మినిట్స్లో ఉంటాను. నువ్వు వేరే బ్లాక్స్లో చెక్ చేయి, లేదంటే కాలేజ్ బయటకు వచ్చి చూడు, వాళ్ళు ఎక్కువ దూరం వెళ్ళుండరు అన్నాడు ప్రేమ్. వెంటనే కిందకి వచ్చి వేరే బ్లాక్స్లో చెక్ చేస్తూ ఉన్నాడు.
కానీ ఎక్కడా కూడా బృందా జాడలేదు. బృందా కోసం వెతుకుతూ ఉన్న సంజయ్ దగ్గరికి వచ్చాడు ప్రేమ్. సంజు కనిపించిందా? లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపాడు. సంజయ్ని తీసుకొని వేరే వైపు వెళ్తున్న ప్రేమ్ కాలికి ఏదో తగలడంతో కిందకి చూశాడు ప్రేమ్. సంజు, ఇది ఇది బృందా మొబైల్ అన్నాడు ప్రేమ్ ఆ మొబైల్ తీసి చూపిస్తూ. అంటే తన ఫోన్ ఇక్కడ ఉంది అంటే ఇక్కడే ఎక్కడో తను కూడా ఉంటుంది అంటూ బృందా బృందా అంటూ గట్టిగా అరుస్తూ ఉన్నాడు సంజయ్. ప్రేమ్ కూడా చుట్టూ చూస్తూ ఉన్నాడు. అనవసరంగా దాన్ని పంపించాను ప్రేమ్, నేనే రావాల్సింది, నేను తప్పు చేశాను. అక్కడే మోకాళ్ళ మీద కూర్చొని రెండు చేతులతో తల కొట్టుకుంటూ ఉన్నాడు సంజయ్. సంజు, ఇందులో నువ్వు చేసిందేం లేదు, నిన్ను నువ్వు నిందించుకోవద్దు ప్లీజ్. ఏం కాదు, మన బృందాకి ఏం కాదు. నా చెల్లి వంటి మీద చిన్న గీత పడినా కూడా ఎవ్వరినీ ప్రాణాలతో వదలను అన్నాడు ప్రేమ్ కోపంగా. వైస్ ప్రిన్సిపల్ పని అయ్యుంటుంది అంటావా ప్రేమ్? అడిగాడు సంజయ్ కోపంతో ఊగిపోతూ. మనం అనుమానంతో అతన్ని అడగలేం కదా, పద ముందు వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేద్దాం అంటూ సంజయ్ని తీసుకుని కాలేజ్ స్టాఫ్ రూంలోకి వెళ్ళాడు ప్రేమ్. సంజయ్ని ప్రేమ్ని అక్కడ చూసిన స్టాఫ్ కొంచెం షాక్ అయ్యారు. సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయాలి అన్నాడు ప్రేమ్ గాంభీర్యమైన స్వరంతో. అది ప్రిన్సిపల్ సార్ పర్మిషన్ ఉండాలి సార్ అనగానే వెంటనే ప్రిన్సిపల్కి కాల్ చేశాడు సంజయ్. సార్ అర్జెంటుగా మీరు స్టాఫ్ రూమ్ దగ్గరికి రండి అంటూ కాల్ కట్ చేశాడు. ఒక ఐదు నిమిషాల్లోపే అక్కడికి వచ్చాడు ప్రిన్సిపల్. ప్రేమ్ని అక్కడ చూసి కొంచెం షాక్ అయ్యాడు అతను. బృందా కనిపించట్లేదు, లాస్ట్గా తను వచ్చింది కాలేజ్లోకి, రీజన్ తన ఫోన్ మర్చిపోయింది అని తను కనిపించడం లేదు, మేము సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయాలి అన్నాడు ప్రేమ్. What, Brinda కనిపించట్లేదా? కానీ ఇదెలా సాధ్యం? షాక్ అవుతూ అడిగాడు ప్రిన్సిపల్. మీరు తర్వాత షాక్ అవ్వచ్చు, ముందు సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయనివ్వండి అంటూ సంజయ్ గట్టిగా అరవడంతో సీసీటీవీ కంట్రోల్ రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు ప్రిన్సిపల్. ఆ సీసీటీవీ ఫుటేజ్లో బృందా కాలేజ్ లోపలికి రావడం, తన క్లాస్ రూమ్లోకి వెళ్లడం, తన ఫోన్ పట్టుకుని తిరిగి కిందకి రావడం అన్నీ రికార్డ్ అయి ఉన్నాయి. కానీ స్టెప్స్ దిగిన తర్వాత తను నడిచే వైపు కొంచెం పొదలు ఉండడం వల్ల తను క్లియర్గా కనిపించట్లేదు. సంజు, బృందా అటు ఉంది చూడు అంటూ అటువైపు ఉన్న ఫుటేజ్ ఓపెన్ చేయమని చెప్పండి అన్నాడు ప్రేమ్. నో యూస్, అటువైపు సీసీ కెమెరా లేదు చెప్పాడు సంజయ్ ప్రేమ్ వైపు చూస్తూ. మరిప్పుడెలా అంటూ ఉండగానే ఆ సీసీటీవీ ఫుటేజ్ కొంచెం ఫార్వర్డ్ చేస్తూ ఉన్న సంజయ్ కంటపడింది ఒక దృశ్యం. ఎవరో ఇద్దరు వ్యక్తులు బృందా మొహం మీద ఏదో స్ప్రే చేసి తీసుకుని వెళ్తున్నట్టు కనిపిస్తుంది. కానీ ఆ వ్యక్తులు మాత్రం కనిపించడం లేదు అటువైపు ఉన్న పొదల వల్ల. ప్రేమ్, ఇటు చూడు అన్నాడు సంజయ్ కొంచెం భయంగా. ప్రిన్సిపల్ కూడా అటువైపు చూసి అక్కడ జరుగుతున్న సీన్ చూసి షాక్ అయ్యాడు.
ప్రేమ్ వెంటనే కమిషనర్కి కాల్ చేశాడు. హలో కమిషనర్ గారు, కలెక్టర్ ప్రేమ్ here, మీరు వెంటనే కాలేజ్కి రండి అంటూ ఆర్డర్ పాస్ చేయడంతో ఒక పావు గంటకి అక్కడికి వచ్చాడు కమిషనర్. నా చెల్లి కాలేజ్లోనే మిస్ అయింది అంటూ ఆ ఫుటేజ్ కమిషనర్ చేతిలో పెడుతూ, మీరేం చేస్తారో నాకు తెలీదు, ఇంకో ఆరు గంటల్లో నా చెల్లి నా దగ్గర ఉండాలి అన్నాడు ప్రేమ్. సార్, మీ సిస్టర్ ఫోటో ఉంటే మాకు ఇస్తారా? నేను అది అన్ని స్టేషన్స్కి ఫార్వర్డ్ చేస్తాను అనగానే సంజయ్ మాట్లాడుతూ, నేను ఫార్వర్డ్ చేస్తాను అంటూ తన దగ్గర ఉన్న బృందా పిక్ ఫార్వర్డ్ చేశాడు సంజయ్. ఓకే సార్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కమిషనర్ తన టీం మెంబర్స్కి కాల్ చేస్తూ. సరిగ్గా అప్పుడే అక్షిత నుంచి కాల్ వస్తుంది ప్రేమ్కి. అక్షిత కాల్ చేస్తుందేంటి అన్నాడు ప్రేమ్. హలో అక్షిత. ప్రేమ్, నాకెందుకో భయంగా ఉంది. ఇందాకటి నుండి నేను అన్నయ్యకి బృందాకి కాల్ చేస్తున్నాను, ఇద్దరూ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఒకసారి నువ్వు కాల్ చేయవా? టెన్షన్ పడుతూ మాట్లాడుతూ ఉంది అక్షిత. అక్షిత, నువ్వు కంగారు పడొద్దు, నేను ఇప్పుడు సంజయ్ దగ్గరే ఉన్నాను, నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేశాడు ప్రేమ్. తల పట్టుకుని కూర్చున్నాడు ప్రిన్సిపల్. అయినా ఎవడ్రా బాబు ఎంతసేపు ఈ కలెక్టర్ చెల్లి బృందాన్ని టార్గెట్ చేస్తున్నారు అనుకుంటూ వైస్ ప్రిన్సిపల్కి కాల్ చేశాడు. ఈ ప్రిన్సిపల్ గాడు కాల్ చేస్తున్నాడేంటి అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేశాడు ప్రిన్సిపల్. హలో మిస్టర్ శేఖర్, ఎక్కడున్నారు మీరు అడిగాడు ప్రిన్సిపల్. ఏమైంది సార్, నేను ఇంటికి వెళ్తున్నా అన్నాడు శేఖర్. వెంటనే కాలేజ్కి రండి. కానీ ఎందుకు సార్, అంతా ఓకే కదా? Not okay, ముందు మీరు అర్జెంట్గా రండి అన్నాడు ప్రిన్సిపల్. ఓకే సార్, వస్తున్నాను అంటూ తన కార్ మళ్ళీ వెనక్కి తిప్పాడు శేఖర్. ఒక ఇరవై ఐదు నిమిషాలకి కాలేజ్లో ప్రత్యక్షమయ్యాడు అతను. ఈలోపు కమిషనర్కి కాల్ చేశాడు ప్రేమ్. నా చెల్లి ఎక్కడుందో తెలిసిందా అడిగాడు ప్రేమ్ సీరియస్గా. లేదు సార్, అన్ని చెక్ పోస్ట్స్కి అలాగే అన్ని పోలీస్ స్టేషన్స్కి కూడా మీ సిస్టర్ ఫోటో పంపించాము, అన్ని వెహికల్స్ ఆపించి చెక్ చేస్తున్నాం సార్ అన్నాడు అతను. ఫాస్ట్గా మీరేం చేస్తారో నాకు తెలీదు, నా చెల్లి మాత్రం సేఫ్గా నాకు కావాలి అంటూ కాల్ కట్ చేశాడు ప్రేమ్. సంజయ్కి మాత్రం అక్కడున్నది ఏమీ అర్థం కాకుండా ఉంది. బ్లాంక్గా చూస్తున్నాడు అందరి వైపు. సంజు బీ కూల్ అంటూ సంజయ్ భుజం మీద చేయి వేశాడు ప్రేమ్. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు సంజయ్. సార్ మీరు పిలిపించారు, ఏమైంది? బృందా కనిపించడం లేదు శేఖర్ అన్నాడు ప్రిన్సిపల్. What, Brinda కనిపించడం లేదా? ఏం మాట్లాడుతున్నారు సార్? తను అసలు ఈరోజు కాలేజ్కి వచ్చిందా అడిగాడు శేఖర్. చాలు, ఇంతకంటే యాక్ట్ చేయొద్దు, మర్యాదగా బృందా ఎక్కడుందో చెప్పండి అన్నాడు సంజయ్ శేఖర్ కాలర్ పట్టుకొని. మిస్టర్ సంజయ్, అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? బృందా కనిపించకపోవడానికి నాకు సంబంధం ఏముంది? అయినా తను నా దగ్గర ఎందుకుంటుంది అన్నాడు శేఖర్.
Don't act too smart. మీరే బృందాన్ని ఎక్కడో దాచేశారు, ఆ విషయం నాకు తెలుస్తుంది. మర్యాదగా నా బృందా ఎక్కడ ఉందో చెప్తే వదిలేస్తాను, లేదంటే చెప్తున్నాను మీరు ఖచ్చితంగా దీనికి అనుభవించి తీరుతారు అన్నాడు సంజయ్. సంజయ్, అసలు మీరేం మాట్లాడుతున్నారు? బృందా కనిపించకపోవడానికి శేఖర్ సార్కి సంబంధం ఏమిటి? అడిగాడు ప్రిన్సిపల్. సంబంధం ఉంది సార్, సంబంధం ఉంది. ప్రేమ్ అంటూ ప్రేమ్ వైపు చూశాడు. ప్రేమ్ తన ఫోన్లో ఇందాక బృందా సెండ్ చేసిన ఫొటోస్ ప్రిన్సిపల్కి చూపించాడు. ఆ ఫొటోస్ చూసిన ప్రిన్సిపల్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. What is this Shekhar? మీరు ఏమిస్తున్నారు కౌశిక్కి? అడిగాడు ప్రిన్సిపల్ సూటిగా. ఆ మాటకి శేఖర్ నుదుటిన చెమటలు పట్టాయి. ఇంకా బుకాయించాలి అని చూడొద్దు, మర్యాదగా బృందా ఎక్కడుందో తీసుకొచ్చి నాకు అప్పచెప్పండి, లేదంటే ఏం చేస్తానో కూడా నాకే తెలీదు వార్నింగ్ టోన్లో చెప్పాడు సంజయ్. నిజంగా నాకు తెలీదు బృందా ఎక్కడుందో, నాకు అస్సలు తెలీదు చెప్పాడు శేఖర్. నిజం బయట పడిపోయిన తర్వాత కూడా నువ్వు ఇంకా నాటకం ఆడాలి అని చూడొద్దు. బృందా మీకు ఫొటోస్ తీయడం మీరు చూశారు, అందుకే బృందాన్ని కిడ్నాప్ చేశారు. మర్యాదగా తనెక్కడుందో చెప్పండి అడిగాడు ప్రేమ్. నిజంగానే నాకు తెలీదు అంటున్న శేఖర్ మాటలని మధ్యలోనే ఆపేస్తూ, వీడు ఇలా ఎందుకు చెప్తాడు ప్రేమ్, తగలాల్సిన నాలుగు తగిలితే అప్పుడు నిజం బయటికి వస్తుంది అంటూ శేఖర్ కడుపులో ఒక్కటి గుద్దాడు. అమ్మా అంటూ పొట్ట పట్టుకున్నాడు శేఖర్. మర్యాదగా చెప్పు, నా భార్య ఎక్కడుంది చెప్పు అంటూ ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉన్నాడు సంజయ్ శేఖర్ని. వాట్, సంజయ్ భార్య బృందానా అనుకుంటూ షాక్ అయ్యి అలా ఉండిపోయాడు ప్రిన్సిపల్. ప్రేమ్ కమిషనర్కి కాల్ చేసి అక్కడికి రమ్మని చెప్పాడు. పది నిమిషాల్లో ప్రేమ్ ముందు ఉన్నాడు కమిషనర్. అప్పటికే సంజయ్ కొట్టిన కొట్టుడికి రక్తం కారుతూ ఉంటే ఓపిక లేక అక్కడే కూర్చుండిపోయాడు శేఖర్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.